Welcome to Trigger with Sundar. Lok Sabha Speaker గా ఓం బిర్లా మూజువాని ఓటు పద్ధతిలో ఎన్నికైనరు. అయితే యాభై ఏళ్ల తర్వాత దాదాపు Lok Sabha Speaker కి ఎన్నిక జరిగింది. Deputy speaker ప్రతిపక్షానికి ఇస్తే Speaker ని మేము ఏకగ్రీవం చేద్దామని చెప్పేసి ప్రతిపక్షం నుంచి ఒక ఆఫర్ ఇచ్చినప్పటికీ Modi ఎందుకు కాదన్నాడు? అసలు ఏం జరిగింది, ఎన్నిక దాకా ఎందుకు వచ్చిందనే అంశాలను చర్చించడానికి ఈ రోజు మన స్టూడియోలో ఉన్నారు ప్రముఖ విశ్లేషకులు Kvsn Raju గారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే రాజు గారు.
నమస్కారం.
ఏం జరిగిందండి అసలు? ప్రతిపక్షము Deputy speaker గా మాకు ఇస్తే మిమ్మల్ని Speaker గా మేము ఏకగ్రీవం చేస్తామని చెప్పేసి అన్నప్పుడు యాభై ఏండ్ల తర్వాత ఈ సంస్కృతికి ఆ ఒక ఒక ఓటింగ్ పద్ధతికి వెళ్ళడానికి కారణం ఏంటంటే ఏం చెప్తారు?
అంటే Modi గారు ఇంకా తన పద్ధతులను మార్చుకునే పరిస్థితి రాలేదని చెప్పి, అంటే తన బింకం
ఉమ్, ఉమ్,
మాకు ఇంకా మూడు వందల సీట్లు ఉన్నాయి అనేది ఇది కనిపిస్తుంది.
ఉమ్, ఉమ్,
అది ఒక భాగం. రెండోది, అసలు ఎన్నిక వరకు తీసుకురావాల్సిన పరిస్థితి ఈ Nda కూటమికి ఎందుకు వచ్చింది,
ఉమ్, ఉమ్.
ఇది ప్రశ్న. ఎందుకు వచ్చింది అని అంటే, ఇప్పుడు పద్దెనిమిదో లోక్సభ అటు ప్రతిపక్షం బలంగా ఉంది, ఇటు ఏకపార్టీ అధికారం అన్నది పోయి కూటమి అధికారంలోకి అన్నది వచ్చింది.
అధికారం వచ్చింది. అవును.
ఇప్పుడు సభా సాంప్రదాయాల ప్రకారం కానీ, లేదు గతంలో ఉన్న సాంప్రదాయాల ప్రకారం కానీ, అధికార పక్షం Speaker ని తీసుకుంటే ప్రతిపక్షానికి Deputy speaker ఇవ్వడం అన్నది ఒక సంప్రదాయంగా ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ Modi గారికి సంప్రదాయాలు, పార్లమెంటు పద్ధతి, ఇవన్నీ రాజ్యాంగం, రాజ్యాంగ విలువల్ని కాపాడడం, సంప్రదాయాల్ని కాపాడడం అన్నది కనిపించడం లేదు. ఈ కారణాల వల్లే ఈరోజు లోక్సభ Speaker కి ఎన్నిక జరిగే పరిస్థితి అన్నది వచ్చింది. గత డెబ్బై ఆరేళ్ల పార్లమెంటు చరిత్రలో మూడు సార్లే లోక్సభ Speaker గా ఎన్నికలు జరిగాయి.
ఉమ్. జరిగినాయి. ఇది నాలుగోసారి.
మిగతావన్నీ ఏకగ్రీవంగా జరిగినవి.
ఉమ్, అవును అవును.
ఇది ఎన్నిక దారి తీసింది అని అంటే Modi గారు పట్టిన పట్టు, ప్రతిపక్షాలని గౌరవించే పద్ధతి, ప్రతిపక్షాల మాట్లాడే అవకాశం కల్పించడం, ప్రతిపక్షాల వాదనల్ని వినడం, ఇవి ఇంకా రాలేదు అన్నది ఈ ఎన్నికకి నిదర్శనం.
ఉమ్, ఉమ్, ఉమ్. ఎందుకు అసలు Speaker సంబంధించిన అంశంలో వీళ్ళకి సంబంధించి ఉండే ప్రత్యేక బాధ్యతలేంది, అధికారాలేంది, Deputy speaker కు ఉండే అదేంది, ఎందుకు ఇంత పట్టుబట్టాల్సి వచ్చింది?
Lok sabha Speaker అనగానే లోక్సభని నడిపే బాధ్యత కలిగిన వ్యక్తి, ఆయన పార్టీలకు అతీతంగా ఉండాలి అని చెప్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందుకే లోక్సభ Speaker గా ఎన్నికైన వాళ్ళు ఒక పార్టీ తరపునే ఎన్నికవుతారు, ఒక పార్టీ తరపునే ఎంపీగా ఉంటారు, వాళ్లే లోక్సభ Speaker గా ఎన్నికవుతారు.
ఉమ్, ఉమ్,
కానీ లోక్సభ Speaker అయిన తర్వాత ఆయన అన్ని పార్టీలకి సంబంధించిన మొత్తం సభనే నిర్వహించే బాధ్యత ఆయన మీద ఉంది కాబట్టి ఆయన తన రా పార్టీకి రాజీనామా చేసి లోక్సభ Speaker గా ఉంటారు.
ఉమ్,
అది పద్ధతి అది.
ఉమ్, ఉమ్,
కానీ ఇక్కడ ఇప్పుడున్న పరిస్థితుల్లో చూస్తే Bjp కి కనీస సంఖ్య లేకపోవడం, రెండోది కూటమిలో ఉన్న పార్టీల మీద ఆధారపడడం, ఇది ఒక భాగం.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఇది కూటమి ప్రభుత్వం, Bjp ప్రభుత్వం కాదు.
ఉమ్, ఉమ్,
రెండో వైపు చూస్తే మీకు అనేక పార్టీలు ఇండియా కూటమిగా ఏర్పడ్డాయి. ఒకటి రెండు మూడు పార్టీలు అటు ఇండియా కూటమికి ఇటు Nda కూటమికి లేకుండా స్వతంత్రంగా ఉన్నాయి.
ఉమ్,
గత పదేళ్ల అనుభవం తీసుకుంటే Modi గారు అనుసరించిన పద్ధతులు, పార్టీల్ని చేర్చడం కానీ, ఎంపీల్ని చేర్చుకోవడం కానీ, అటు రాజ్యసభలో కానీ ఇటు లోక్సభలో కానీ ఎంపీల్ని చేర్చుకోవడం కానీ, ఇవన్నీ చూస్తే లోక్సభకు సంబంధించినంత వరకు అటువంటి వాటిని పార్టీ ఫిరాయింపులు చేసిన ఎంపీల మీద శిక్ష వేసే అధికారం Lok sabha Speaker మీదే ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్. Speaker ఉంటుంది. అవును.
అందువల్ల Lok sabha Speaker దాన్ని నిర్ణయం తీసుకోవాలి అని అంటే
ఉమ్, ఉమ్,
ఇటు ప్రభుత్వం నుండి అటువంటి సూచనలు ఇవి వెళ్ళే పరిస్థితి.
ఉమ్,
కానీ చేస్తే వినే పద్ధతి లేదనుకోండి,
ఉమ్,
లేదు Deputy speaker ప్రతిపక్షం నుంచి ఉంటే ఆయన సభ నడిపేటప్పుడు Speaker లేనప్పుడు Deputy speaker సభ నడుపుతారు.
ఉమ్. అవును.
ఆయన నడుపుతున్నప్పుడు ఏమైనా ప్రతిపక్ష పార్టీలు కానీ అధికార పక్షంలో ఉన్న పార్టీలు కానీ పార్లమెంటు సభ్యులు లోక్సభలో ఏమైనా ప్రశ్నలు లేవనెత్తినప్పుడు అప్పుడు లోక్సభ పద్ధతులకి లోబడి పార్టీలకి టైం ఇవ్వడం, మాట్లాడే అంశాన్ని బట్టి కొంత ఎక్కువ సమయం కేటాయించడం, అలాగే ప్రతిపక్ష నాయకుడికి అధికార పక్ష నాయకుడికి సమయం కేటాయించడం కానీ ఇటువంటివన్నీ ఉంటాయి.
ఉమ్, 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 ఉమ్,
అందుకే లోక్సభ Speaker చాలా కీలకమైంది.
ఉమ్,
Deputy speaker ఆనవాయితీ ప్రకారం సంప్రదాయం ప్రకారం ప్రతిపక్ష పార్టీలకి ఇవ్వడం అంది.
ఉమ్,
ఇదేదో ఈరోజు ప్రతిపక్షం లేదా ఇండియా కూటమి చెప్పడం కాదు, జవహర్లాల్ నెహ్రూ గారు మొదటి ప్రధానిగా ఉన్నప్పటి నుంచి అనుసరిస్తుంది. అప్పుడే ఈ సంప్రదాయాన్ని ప్రవేశపెట్టారు. అంటే ప్రతిపక్ష పార్టీలకి Deputy Speaker ఇచ్చే ఆనవాయితీ. కానీ Modi గారి హయాంలో అది కూడా రికార్డే. Modi గారు అనేక రికార్డులు ఉన్నాయి నెగిటివ్.
గతంలో రెండు వేల పంతొమ్మిదిలో కూడా డిప్యూటీ స్పీకర్నే పెట్టలే కదా,
అదే రికార్డు. పార్లమెంటు చరిత్రలో ఐదేళ్ల పాటు, అంటే ఒక లోక్సభ పూర్తి కాలం పాటు అసలు డిప్యూటీ స్పీకర్ ని పెట్టకుండా నడిపిన ఘనత ఎవరిది అని అంటే Modi గారిది, Modi గారి ప్రభుత్వానికి. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు. దీని మీద సుప్రీంకోర్టులో కేసు కూడా ఫైల్ అయింది. నాలుగేళ్లు అవుతుంది లోక్సభ ఏర్పాటయ్యి, ఇప్పటికీ Deputy Speaker ఎన్నిక జరగలేదు, మీరు జోక్యం చేసుకోండి అని సుప్రీంకోర్టులో కేసు కూడా ఫైల్ అయింది.
Deputy speaker
దాంతో పాటు కొన్ని రాష్ట్రాలు కూడా ఉన్నాయి, కేంద్రంతో పాటు రాష్ట్రాలకు కూడా. సుప్రీంకోర్టు తర్వాత చర్చించిన తర్వాత కేంద్ర ప్రభుత్వానికి, అలాగే రాష్ట్ర ప్రభుత్వాల్లో ఎక్కడైతే డిప్యూటీ స్పీకర్ ని పెట్టలేదో ఆ రాష్ట్ర ప్రభుత్వాలకి నోటీస్ ఇచ్చింది. అది రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య జరిగింది. అది కూడా సుప్రీంకోర్టు నోటీస్ ఇచ్చిన తర్వాత కూడా ఆయన ఎక్కడ డిప్యూటీ స్పీకర్ ని పెట్టలే. అది చరిత్ర. ఎందుకు అని అంటే మీకు డిప్యూటీ స్పీకర్ ని పెడితే మీరు ప్రతిపక్ష పార్టీకి అవకాశం ఇవ్వాలి సంప్రదాయాల ప్రకారం, లేదు సంప్రదాయాల్ని పక్కన పెట్టాలి. అందువలన ఏది కాకుండా మూడు వందల మూడు సీట్లు ఉన్నాయి కాబట్టి ఇంకా నాదే రాజ్యం అనుకున్నారు. అసలు గత లోక్సభలో Deputy Speaker అన్నది లేకుండా
ప్రతిపక్ష నాయకుని కూడా గత లోక్సభలో పెట్టినట్టున్నారు.
పెట్టలేదు. పెట్టడం అంటే గుర్తించలేదు, ఎందుకు అని అంటే దానికి ఒక నార్మ్ ఉందని అన్నారు.
గుర్తించడం.
కానీ ఆ నార్మ్ని, సంప్రదాయాన్ని పక్కన పెట్టి లోక్సభలో అధికార పక్షంతో సమానంగా ప్రతిపక్ష నాయకుడికి కూడా హోదా వస్తుంది, కేబినెట్ మంత్రి హోదా వస్తుంది ప్రతిపక్ష నాయకుడికి ఇస్తే. అట్లాగే ఆయనకి ప్రత్యేకంగా హక్కులు వస్తాయి లోక్సభలో మాట్లాడడానికి కానీ, లేదు రాజ్యసభలో ఉంటే రాజ్యసభలో కానీ మాట్లాడడానికి ప్రత్యేకంగా హక్కులు వస్తాయి. సో వాటిని ఎందుకు గౌరవించాలన్నది సాంప్రదాయాల్ని పక్కన పెట్టి గత లోక్సభలో ప్రతిపక్ష పార్టీకి మేము గుర్తింపు ఇవ్వటం లేదు, ఎందుకు అని అంటే మీకు మొత్తం లోక్సభ సభ్యుల్లో, పార్లమెంట్ సభ్యుల్లో మీకు పది పర్సెంట్ సీట్లు రాలేదు కాబట్టి అవి మేము ఇవ్వలేదని చెప్పిన అని తిరస్కరించారు. అది అంటే Modi గారు అనేక విషయాల్లో భిన్నంగా ఉంటారన్నది ఇది. అంటే రాజ్యాంగం మీద గౌరవం ఉండదు, పార్లమెంట్ కి మీద గౌరవం ఉండదు.
అంటే రాజ్యాంగం మీద గౌరవం ఉండదని మీరు అంటున్నారు. ఆయన మన రాజ్యాంగాన్ని పట్టుకొని ప్రమాణం చేసిండు. ఈ రోజు Speaker Speaker మా స్పీచ్ లో ఈ అత్యవసర పరిస్థితికి సంబంధించిన అంశాన్ని, పంతొమ్మిది వందల డెబ్బై ఐదుకి సంబంధించిన అంశాన్ని ప్రస్తావించి ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా ఆ రోజు ప్రవర్తించారు.
అలాంటివి ఈ పార్లమెంటు శోషిస్తుంది. అలాంటి సందర్భాన్ని గుర్తు చేసుకోనని రెండు నిమిషాలు మౌనం పాట చెప్పించారు ఈరోజు.
ఎందుకనంటే ఎమర్జెన్సీ పెట్టి యాభై ఏళ్ళు అవుతుంది. భారతదేశంలో మొదటిసారి ఎమర్జెన్సీ పెట్టారు. యాభై ఎమర్జెన్సీ చీకటి రోజులు, ఎమర్జెన్సీలో ప్రజలకి ఉన్న అన్ని హక్కులు కోల్పోయారు. ఇప్పుడు యాభై ఏళ్ళు అది సందర్భంగా పెట్టి ఉన్నారు, అది సందర్భం. కానీ గత పదేళ్ల నుంచి అది జరుగుతున్నది ఏంటి? అప్రకటిత ఎమర్జెన్సీ నడుస్తుంది కదా. మీకు లాస్ట్ లోక్సభలో అది కూడా రికార్డే, నూట యాభై మంది పార్లమెంట్ సభ్యుల్ని, లోక్సభ సభ్యుల్ని సస్పెండ్ చేసిన చరిత్ర కూడా ఉంది.
ఎంపీలని,
అట్లాగే అత్యంత తక్కువ కాలం రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ప్రభుత్వం పార్లమెంట్ నడిపింది అత్యంత తక్కువ కాలం అని పార్లమెంట్ చరిత్రలోని. అంటే అసలు పార్లమెంట్కి ఎక్కువ సమయం కేటాయించాలి, ఎక్కువ రోజులు నడపాలి. ఎందుకనంటే భారతదేశంలో మీకు రాజ్యాంగానికి లోబడి ప్రజల సమస్యలు, దేశ సమస్యలు, నిరుద్యోగ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, లేదు తీవ్రమైన సంక్షోభాలు వచ్చినప్పుడు వాటిని ఎట్లా ఎదుర్కోవాలి, వీటన్నిటి మీద చర్చలు జరగవలసింది, ప్రణాళికలు రూపొందించవలసింది ప్రభుత్వం బాధ్యత. పార్లమెంటు దానికి అంగీకారం తెలపాలి. అటువంటి పార్లమెంటుని మరి అందులో కీలకమైన లోక్సభని గౌరవించడం అన్నది ఎక్కడ కనిపిస్తుంది మీకు? అదే కదా ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. యాభై ఏళ్ళు ఎమర్జెన్సీ అయిన దాన్ని మేము చింతిస్తున్నాం, దాన్ని ప్రజలకు గుర్తు చేస్తు గుర్తు చేస్తున్నారు, మంచిదే. కానీ ఆ రోజు ప్రజలు ఇచ్చిన తీర్పుని ఎమర్జెన్సీ తర్వాత మరి మీరు కోరుకుంటున్నారా? మీరు అందుకే ఈ పద్ధతులన్నీ అనుసరిస్తున్నారా? పదేళ్ల మీద పదేళ్లు ఈ ప్రభుత్వం మీద ప్రజలు మొన్న విశ్వాసం లేదని చెప్పారు కదా. Modi గ్యారంటీ అన్నారు, మరి Modi గారి మీద మాకు విశ్వాసం లేదు అని ప్రజలు తీర్పిచ్చారు. మరి ఇక్కడ ఇంకో కీలకమైన విషయం కూడా ఉంది. సాంప్రదాయాలు పక్కన పెట్టడంలో అసలు మొన్న Modi Bjp నాయకుడిగా ఎన్నిక కాలే, Bjp పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా ఎన్నిక కాలే, ఒక కూటమికి నాయకుడిగా ఎన్నికయ్యారు. ఆ కూటమికి నాయకుడిగా ఎన్నికైతే రాష్ట్రపతి గారు ఆహ్వానించారు. అది సాంప్రదాయానికి భిన్నమే. నేను ఏ పార్టీలో ఉన్నానో ఆ పార్టీ సభ్యులు నన్ను నాయకుడిగా ఎన్నుకోవాలి. ఆయనకే ఆ ప్ర ఆ పార్టీకి బలం ఉంటే ఆ నాయకుడికి గవర్నర్ గాని రాష్ట్రపతి గాని రాష్ట్రంలో గాని కేంద్రంలో గాని ఆహ్వానం పలికి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయమంటారు. కానీ ఇప్పుడు ఈయన Nda కూటమి నాయకుడిగా ఆహ్వానం వచ్చింది తప్ప అసలు Nda కూటమి లో నాయకుడు అవ్వాలి అని అంటే ముందు తన పార్టీలో ఆయన నాయకుడిగా ఎన్నిక కావాలి, అది జరగలేదు. సో అందువల్ల Modi గారు ఇవి ఇప్పుడు ప్రతిపక్షం బలంగా ఉంది. లోక్సభలో Speaker తో పాటు Deputy speaker ని ఇస్తే ఇస్తే అప్పుడు Speaker లేని సమయంలో డిప్యూటీ స్పీకరే సభ నిర్వహణకి ఉంటారు. మరి అప్పుడు ప్రతిపక్షాలు మాట్లాడడానికి అవకాశం ఎక్కువ ఇచ్చేస్తారని భయమా? లేదు, అధికార పక్షంలో అడ్డగోలుగా మాట్లాడితే వాళ్ళ మీద ఏమైనా చర్యలు తీసుకుంటారని భయమా? లేదు. మూడోది ఉంది, ఏదైనా పార్టీలో చీలిక తీసుకొచ్చి వాళ్ళు ఫిరాయింపు చేస్తే అది అంగీకరించడం అంగీకరించకపోవడం అన్నది Speaker పరిధిలో ఉంటుంది. అందువల్ల ఇప్పుడు అటువంటి ప్లాన్స్ ఏమైనా ఉన్నాయా? ఇవన్నీ భవిష్యత్తులో తేలాలి. కానీ ఇప్పటికైనా Modi గారు తన పద్ధతుల్ని మార్చుకోవాలి. ఎందుకంటే భారతదేశానికి సంబంధించిన ఒక ఐదేళ్ల పాటు ప్రభుత్వం నడపడానికి ప్రజలు ఇచ్చిన తీర్పు ఇది. ఐదేళ్ల పాటు వీళ్ళ నిర్ణయాలు ప్రజల భవిష్యత్తు మీద ఆధారపడి ఉంటుంది, దేశ భవిష్యత్తు మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి దీనికి Bjp Nda కూటమి వాళ్ళు అత్యంత ప్రాధాన్యత ఇచ్చి పార్లమెంట్ సజావుగా నడిచేటట్టు, పార్లమెంట్లో ఆరోగ్యకరమైన చర్చలు జరిగేటట్టు, ప్రతిపక్షానికి లేవనెత్తిన అంశాలని జవాబు చెప్పేటట్టు అధికార పక్షం, అట్లాగే ప్రజల సమస్యలు చర్చించేది, కార్మికుల ఉద్యోగుల సమస్యలు చర్చించేది, రైతుల సమస్యలు చర్చించేది, అనేక విషయాల్లో ఇండియా కూటమి ఇప్పుడు మాట్లాడింది.
అదే
అలాగే ప్రజలు అనేక విషయాల్లో ప్రభుత్వం నుండి ఆశిస్తున్నారు. నిరుద్యోగ సమస్య చాలా కీలకంగా వచ్చింది. కొన్ని పథకాలే రద్దు చేయమని చెప్తున్నారు. రైతులు ఇంకా అసంతృప్తితో ఉన్నారు. మాకు హామీ ఇచ్చారు కానీ ఇంతవరకు ఆ హామీలు నెరవేరలేదు. అందువల్ల అనేక రకాల ప్రజలు తీవ్ర అసంతృప్తితో ఉన్నప్పుడు ప్రభుత్వానికి ఆ బాధ్యత ఉంది. అట్లాగే ఇప్పుడు ప్రతిపక్ష పార్టీ కూడా ఆ బాధ్యత ఉంది.
నేను నేను అదే ప్రశ్న అదే ప్రశ్న ఇస్తున్నాను. ప్రతిపక్ష నేత హోదాలో Rahul Gandhi ఈరోజు ప్రకటించబడ్డాడు. సో ఆయనకు ఒక ప్రోటోకాల్ వస్తుంది, ఎన్నికల కమిషన్ ఎన్నుకునే దాంట్లో కానీ ఇంకా కొన్ని అంశాల్లో ఆయన కంపల్సరీ ఆయన కూడా పాల్గొనాలి. ఈ వచ్చిన సందర్భంలో Rahul Gandhi సంబంధించి మొట్టమొదటిసారి అలాంటి పాత్రలో ఉన్నాడు కాబట్టి ఎట్లాంటి ఛాలెంజెస్ ఆయన ముందు ఉండబోతాయి?
ఛాలెంజెస్ కన్నా ఆయనకు బాధ్యతలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఎందుకనంటే ఇండియా కూటమిగా అలాగే కాంగ్రెస్ పార్టీగా భారతదేశ ప్రజల ముందు ఎన్నికల్లో అనేక అంశాలు పెట్టారు వీళ్ళు, అనేక వాగ్దానాలు చేశారు. కానీ వీళ్ళు ఇప్పుడు అధికారంలో లేరు. అధికారంలో లేకపోయినా ఇరవై ఏళ్ల తర్వాత గాంధీ కుటుంబం నుంచి ఒక పార్లమెంటు హోదా తీసుకోవడం అనేది యూపీఏ ప్రభుత్వంలో లేదు, Nda ప్రభుత్వంలో ప్రతిపక్ష హోదా కూడా రాలేదు.
లేదు,
ఇప్పుడు Rahul Gandhi కాంగ్రెస్ పార్టీ అలాగే ఇండియా కూటమి మీద కూడా ఆ బాధ్యత ఉంది.
ఏవైతే ప్రజలు కోరుకున్నారో ఆ కోరికల్ని పార్లమెంట్లో ప్రతిపక్ష నాయకుడిగా ఆయన ప్రస్తావించాలి. వాటి మీద అవసరమైతే పట్టుబట్టాలి. ప్రభుత్వాన్ని ఒప్పించేటట్టు ఆయన అనేక పద్ధతుల ద్వారా పార్లమెంట్లో ఉండవలసిన పరిస్థితి ఇప్పుడు హోదా కూడా వచ్చింది ఆయనకి. సో ఆ హోదాని ఉపయోగించుకొని ఇప్పుడు పార్లమెంట్ అధికార పక్షానికి పార్లమెంట్లో ఆ ప్రశ్నల ద్వారా లేవనెత్తడం ద్వారా ప్రజల సమస్యలు ప్రభుత్వం వినిపి వినేటట్టు చేయించే బాధ్యత ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మీద, ప్రత్యేకంగా Rahul Gandhi గారి మీద ఉంది.
Okay, thank you very much Raju గారు. ప్రజలారా విన్నారు కదా, ఈ Speaker కు సంబంధించిన అంశంలో అనేక సాంప్రదాయాలను తొక్కిపెట్టి Modi ఈ పద్ధతుల్లో దాన్ని పడనీయలేదు. ఆయన ఒక నియంతృత్వ ధోరణితో వెళ్ళినాడు కాబట్టి ఆ సభా సాంప్రదాయాలను కొనసాగించాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు ప్రతిపక్షానికి పెద్ద ఎత్తున ప్రజలు కూడా ప్రతిపక్షంలో ఆ పార్టీలను కూర్చోబెట్టినప్పుడు, Deputy speaker ఉన్నప్పుడు దానికి సంబంధించిన అనేక అంశాలని రాజుగారు ప్రస్తావించారు. మరి వాటికి సంబంధించిన అంశంలో Modi కానీ Nda ప్రభుత్వం కానీ ఇంకెంత ప్రజాస్వామ్యబద్ధంగా ప్రవర్తించాలి? ఈరోజు పార్లమెంట్లో ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నారు Modi కానీ, ఈరోజు ఓం బిర్లా గారు కానీ, మరి ఎలాంటి ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి ఇంకెంత బాధ్యతగా ఉండాలనే అంశాన్ని కామెంట్ రూపంలో రాయండి. Thank you very much. చూస్తూనే ఉండండి T ten.